ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోక తండ్రి, కృపయు కనికరగల మా దేవా, నమ్మదైన దేవా, అబ్రహాం ఇస్సాకు యాకోబుల దేవా, మీ పరిశుద్ధ పాదాలకు స్తుతులు స్తోత్రం తండ్రి. మీ ప్రియ కుమారుడు మా రక్షకుడు అద్వితీయ దేవుడు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన ఉన్నత నామములో మిమ్మల్ని స్తుతిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తున్నాం ప్రభా. మా దేవుడుగా, మా ప్రభుడుగా, మా యజమానుడుగా, మా కాపురిగా మీరు ఉన్నందుకే మీకు స్తోత్రాలు. మా ఆశ్రయ దుర్గం మీరు, మా ఎత్తైన కోట, మా కొండ, మా కోట, మా శైలం, మా డాలు మీరు ఎందుకే మీకు స్తోత్రాలు. మా ప్రభా, నీ దాసుడు Kantha Rao గారిని మా ప్రభా మీరు మరుగుపరిచి మా ప్రభా ఈ యొక్క ఆరాధన టీవీ ఛానల్ ద్వారా మా ప్రభా మీ ప్రేమ సువార్త అనేకులకు అందించబడటానికి మీరు తండ్రి మార్గాన్ని సువిశాలం చేసినందుకే మీకు స్తోత్రాలు. అనేకులు రక్షణ పొందుటకు మా ప్రభా, అనేకులు క్షేమాభివృద్ధి పొందుటకు, అనేకులు తండ్రి మీ మేలును గ్రహించుటకు సహాయం చేయండి. మా ప్రభా కుటుంబాలు సంతోషంతో ఆనందంతో మా ప్రభా తండ్రి మీ రక్షణ ఆనందం అనుభవించినట్టు సహాయం చేయండి. ఈ సమయాన్ని మాకు దీవెనకరంగా చేయండి. మీ దాసుని మీ ఏడంతల ఆత్మచేత అభిషేకించి మీ నోటి బురగా వాడుకుని ప్రార్థిస్తూ దయగల మీ హస్తములు అప్పచెప్పుకుంటూ మ్రొక్కుతూ పూజించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని నామానికి స్తోత్రములు, స్తుతి కలుగునుగాక. వాక్యంలోనికి వెళ్దాం. మొదటి సమూయేలు 17వ అధ్యాయము 47 నుంచి 51వ వచనం దాకా మనము చదువుకొని ఈ వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం.
అప్పుడు యెహోవా కత్తి
అప్పుడు యెహోవా కత్తి కత్తి చేతను, ఈట చేతను రక్షించువాడు కాదని ఈ దండువారందరూ తెలుసుకొందురు.
చేతను, ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకొందురు. యుద్ధం యెహోవాదే,
యుద్ధము యెహోవాదే, ఆయన
ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను.
మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను.
ఆ ఫిలిష్తీయుడు లేచి దావీదును కలియుటకై
ఆ ఫిలిష్తీయుడు లేచి దావీదును కలియుటకై
అతని ఎదిరిపోగా దావీదు వారిని ఎదుర్కొనుటకు
అతనికి ఎదురుపోగా దావీదు వారిని ఎదుర్కొనుటకు
సైన్యము తట్టు త్వరగా పరిగెత్తిపోయి
సైన్యము తట్టు త్వరగా పరిగెత్తిపోయి తన సంచిలో చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి వడిసెలతో విసిరి
తన సంచిలో చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి వడిసెలతో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను.
ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను.
ఆ రాయి వారి నుదురు చొచ్చినందున
ఆ రాయి వారి నుదురు చొచ్చినందున వాడు నేలన బోర్ల పడెను.
వాడు నేలను బోర్ల పడెను. దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను.
దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే ఒడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను.
వాడు బోర్ల పడగా దావీదు పరిగెత్తిపోయి ఫిలిష్తీయుని మీద నిలుచుండి వాని కత్తి వరదూసి దానితో వాని చంపి వాని తలను తెగవేసెను.
వాడు బోర్ల పడగా దావీదు పరిగెత్తుకొని పోయి ఫిలిష్తీయుని మీద నిలుచుండి వాని కత్తి వరదూసి దానితో వాని చంపి వాని తలను తెగవేసెను.
ఫిలిష్తీయులు తమ శూరుడు చచ్చుట చూచి
ఫిలిష్తీయులు తమ సూర్యుడు సచ్చుట చూసి పారిపోయిరి.
పారిపోయిరి.
దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక. ఈ వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాము.
ఆమేన్.
ఇక్కడ ఏమనంటున్నాడంటే, యుద్ధము యెహోవాదే అని గట్టి నమ్మకము ఎవరికుందయ్యా అనంటే, దావీదుకు యుద్ధము యెహోవాదే అని గట్టి నమ్మకం కలిగి ఉన్నాడు. ఎలాంటి నమ్మకం అంటే, దావీదుకు యుద్ధము యెహోవాదే అని చెప్పి గట్టి నమ్మకం కలిగి ఉన్నాడు. ఆయన యుద్ధము చేసెను. తాను యుద్ధములో ఏం చేస్తాడంట, ఈ యొక్క యుద్ధము యెహోవాదే అని దావీదు నమ్మాడు. ఆయన యుద్ధము చేయకపోతే నేను ఎంతటి వాడను, నా వల్ల కాదు అని చెప్పి ఆయన చెబుతూ ఉన్నాడు. యుద్ధము యెహోవాదే అని చెప్పి ఒక నమ్మకం పైన ఆయన అతిశయించకుండా ఆయన దేవుని పైన యుద్ధము యెహోవాదే అని చెప్పి వెళ్ళాడు. కార్యము ఆయన చేశాడండి, యుద్ధము దేవుడు చేశాడు. ఎందుకనే చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు, అతిశయించుట లేదు, యుద్ధము యెహోవాదే అని చెప్పి యెహోవా పైన పెట్టుకొని ఆయన దావీదు వెళ్ళాడు. ఎందుకయ్యా అనంటే, ఈ యొక్క యుద్ధము ఎందుకు అనంటే, అక్కడ ఆ యొక్క బలాఢ్యుడు, బలము కలిగిన వాడు ఉన్నాడు, ఆ యొక్క యుద్ధ శూర్యుడు ఉన్నాడు. ఈ దావీదుకు యుద్ధం అంటే తెలియదు, యుద్ధం అంటే ఎలాంటిదో కానీ ఆయనకు తెలియదు. కానీ ఈ దావీదు ఎవరయ్యానంటే కేవలము ఒక గొర్రెలు మేపుకునే వ్యక్తి, సాధారణమైన వ్యక్తి. తన అన్నల దగ్గరికి ఏం చేస్తాడయ్యానంటే, ఈయన వెళ్ళాడు. వెళ్తూ ఉంటే అక్కడ తన ప్రజల మీద యుద్ధయూరుడు ఏం చేస్తున్నాడంటే సవాలు విసురుతూ ఉన్నాడు. ఎవడైనా నన్ను గెలుచుకొని పోండి, నన్ను ఓడించి పోండి అని చెప్పి ఆ యొక్క తన ప్రజల పైన ఏం చేస్తున్నాడంట, సవాలు విసురుతూ ఉన్నాడు. అయితే ఈ యొక్క దావీదు ఏం చేస్తాడయ్యానంటే అందరూ భయపడుతూ ఉన్నారు. తన అన్నలు గాని అక్కడ ముగ్గురు ఆ సైన్యములో ఉన్నాడు. ఉన్నప్పుడు కానీ తన అన్నలు గాని ఆ యొక్క యుద్ధానికి భయపడుతూ ఉన్నారు. ఎందుకు అనంటే ఆడు చాలా బలము కలిగిన వాడు, 6 మూరల జానడు వ్యక్తి కలిగిన వాడు, బలాఢ్యుడు. ఈ బలాఢ్యుని ఓడించాలంటే అక్కడ ఉన్న తన ఇశ్రాయేలు సైన్యానికి లేకపోతే వారి యొక్క గుంపుకు ధైర్యం సరిపోవట్లేదు. అయినప్పటికి కానీ దావీదు గొర్రెలు కాసుకునే వ్యక్తి ఏం చేస్తాడయ్యాడంటే యుద్ధము యెహోవాదే అని అనుకుంటున్నాడు. యుద్ధము యెహోవాదే అని గట్టి నమ్మకము దావీదులో ఉన్నది. నా ప్రభువే నా పక్షాన యుద్ధము చేస్తాడు అని చెప్పి ఈ యొక్క యుద్ధానికి వెళ్ళడానికి అడిగినప్పుడు వాళ్ళు అంటారు, వాళ్ళ అన్నలు నీకేం పని లేదారా, నువ్వు వెళ్ళిపో, నీకు తెలియదు అని అంటే, లేదు నేను వెళ్తాను అని చెప్పి అక్కడ రాజుతో చెప్పినప్పుడు ఆయన వెళ్ళాడండి. యుద్ధము యెహోవాదే అని. చూడండి, యుద్ధము ఎవరి పైన చేయాలి అంటే ఈ యొక్క సాతాను పైన యుద్ధము. ఎవరి పైన అంటే సాతాను పైన యుద్ధము, విరోధి పైన యుద్ధము, దొంగ ఆ యొక్క అనేకమైన దొంగల పైన యుద్ధము. హల్లెలూయా. వంకరి మాటలు చెప్పు వారి పైన యుద్ధము. ఎవరిపైనంట? వంకరి మాటలు చెప్పే వారి పైన యుద్ధము, లోకం పైన యుద్ధము, తన ఇంటిలో విరోధుల పైన యుద్ధము. యుద్ధయూరుడు ఎవరయ్యంటే దేవుడే యుద్ధయూరుడు. నీ పక్షాన యుద్ధము చేయగలిగిన దేవుడు, నీ పక్షాన కార్యము చేయగలిగిన దేవుడు, నీ పక్షాన అనేకమైన రీతులుగా కార్యాలు చేయగలిగిన దేవుడు. ఎలాంటి గొప్ప దేవుడు అని అంటే దావీదు యుద్ధము యెహోవాదే అని చెప్పి వెళ్ళిపోయాడండి. చూడండి, రెండవ పాయింట్ గా మనం చూసినట్లయితే అక్కడ ఏమంటాడు అని అంటే 48వ వచనములో అని అంటాడు. ఏమని అంటాడు అంటే, ఆ ఫిలిష్తీయుడు లేచి
ఆ ఫిలిష్తీయుడు లేచి దావీదును
ఆ దావీదును కలిగుటకై
కలియుటకై అతనికి ఎదురుపోగా, దావీదు వానిని ఎదుర్కొనుటకు సైన్యము తట్టు త్వరగా పరిగెత్తిపోయి.
అతనికి ఎదురుపోగా హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక. ఇక్కడ ఏమనంటున్నాడంటే యుద్ధ భూమిలో త్వరగా పరిగెత్తిన దావీదు ఏం చేస్తాడు?
ఆమేన్.
ఈ రెండవ పాయింట్ లో యుద్ధ భూమిలో త్వరగా పరిగెత్తిన దావీదు యుద్ధము చేయుటలో దావీదు యొక్క నేర్పరితనం ఏంటిది అంటే మెలకువ. యుద్ధములోనికి వెళ్ళిపోయాడు, యుద్ధ భూమిలోనికి వెళ్ళిపోయాడు. యుద్ధములో ఆయన వెళ్తూ ఉన్నప్పుడు నేర్పరి ఏంటిదయ్యా అంటే మెలకువ.
అలాగనే చూచుకున్నాడు మన పరుగు దేవుని కొరకు. ఆ యొక్క యుద్ధ భూమిలో దావీదును చూసి ఏం చేశాడంట? పరుగున వెళ్తూ ఉన్నాడు. తన యుద్ధము ఎవరిదంటే యెహోవాదే అని చెప్పి ఆ ఫిలిష్తీయుని దగ్గరికి వెళ్తూ ఉన్నాడు, మెలకువగా ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రములు కలుగునుగాక. అందుకనే ఏం చేయాలయ్యా అనంటే యుద్ధములో ఏం చేస్తున్నాడు ఆయన? ఆ ఫిలిష్తీయుడు లేచి దావీదు కలియుటకై అతనికి వెదురు పోగా దావీదు వానిని వెదురుకొనుటకై సైన్యము తట్టు త్వరగా పరిగెత్తుతూ ఉన్నాడు.
కలియుటకై అతని ఎదురిపోగా దావీదు వానిని ఎదుర్కొనుటకు సైన్యము తట్టు త్వరగా పరిగెత్తిపోయి
ఏం చేస్తున్నాడంట? త్వరగా పరిగెత్తుతూ ఉన్నాడు. చూడండి, పరుగు ఎలాంటి పరుగు అంటే ప్రభు నా పక్షములో ఉన్నాడు, నేను పరిగెత్తుతాను. అందుకనే అంటాడు కదా, నా నాగటి మీద చేయి పెట్టువాడు వెనక్కి తిరిగి చూడక ముందుకే సాగాలి, పరుగెత్తుతూనే ఉండాలి. అలాగనే ఈ యొక్క యుద్ధములో దావీదు వెళ్ళాడు గనక తన పరుగు ఏంటిదయ్యా అనంటే ఆ యొక్క గొల్యాతును లేకపోతే ఆ యుద్ధ శూరుణ్ణి హతమార్చడానికే పరుగు. సొమ్ము కొరకు పరుగెత్తడం కాదండి. ఏంటంట? సొమ్ము కొరకు పరుగెత్తడం కాదు, సొగసు కొరకు పరుగెత్తడం కాదు, మెప్పు కొరకు పరుగెత్తడం కాదు. నాకేదో మెప్పు వస్తుందనో, లేకపోతే నాకేదో సొమ్ము వస్తుందనో, లేకపోతే నాకేదో సొగసు వస్తుందనో పరుగెత్తేది కాదు. కానీ ఈ దావీదు దేవుడే నా పట్ల ఉన్నాడు, నేను ఈ యొక్క గొల్యాతును హతమారుస్తాను అని చెప్పి పరుగెత్తుతూ ఉన్నాడు. ఎలాంటి పరుగయ్యా అనంటే ఆత్మల కొరకు పరుగు, ఆరాధన కొరకు పరుగు, దేవుని సేవ కొరకు పరుగు, రక్షణ కొరకు పరుగెత్తు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఏం చేయాలి అంటే ఈ దావీదు ఏదో సొమ్ము కొరకు పరిగెత్తలేదు, సొగసు కొరకు పరిగెత్తలేదు, తన మెప్పు కొరకు పరిగెత్తలేడు.
ఆమేన్.
గాని ఏం చేస్తున్నాడంట? తన ప్రజలను ఆ యొక్క రీతిలో అవమానించిన వాని కొరకు పరిగెత్తుతూ ఉన్నాడు. అందుకనే ఆత్మల కొరకు పరిగెత్తాలి, ఆరాధన కొరకు పరిగెత్తాలి, దేవుని సేవ కొరకు పరిగెత్తాలి, రక్షణ కొరకు పరిగెత్తాలి. అందుకనే అంటున్నాడు చూడండి, ఆ యొక్క మూడవ పాయింట్ గా అని అంటున్నాడు. ఆ 49వ వచనములో చెబుతూ ఉన్నాడు,
తన సంచిలో చెయ్యి వేసి
తన సంచిలో చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి వడిసెలతో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను.
అందులో నుండి రాయి ఒకటి తీసి వడసలతో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను. కొట్టెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం తీశాడంట?
రాయి తీశాడు. ఆ ఫిలిష్తీయుల మీద రాయి విసిరిన దావీదు, విసిరి వేయుట దావీదు పని. ఏంటంట? ఆ ఫిలిష్తీయుడి మీద రాయి విసరడము ఎవరి పని అయ్యా అంటే దావీదు పని. దేవుని పని ఏంటిదయ్యా అంటే కార్యము చేయుట దేవుని పని. ఆ యొక్క గొల్యాతు దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, వ్యతిరేకంగా ఆయన సవాలు విసురుతూ ఉన్నాడు. దావీదును అక్కడ నిలబెట్టుకొని ఏం చేశాడంట? దావీదు పని ఏంటిదయ్యా అంటే వాని నుదుటి మీద వరిసెలలో రాయి పెట్టుకొని వాని నుదుటి మీద రాయి విసరడము దావీదు పని అయితే, కార్యము చేయుట దేవుని పని. ఏంటంట? కార్యము చేయుట దేవుని పని. నీ పట్ల గాని కార్యము చేసేది దేవుని పని, నీవు కాదు చేసేది. నీవు ఎటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కానీ కార్యము దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. అందుకనే అక్కడ అంటున్నాడు, కొన్నిసార్లు మనము ఈ విధముగా ఉంటాము, కొన్నిసార్లు ఈ విధముగా ఉంటాము. ఎలాంటిదంటే సేవకుని మీద రాయి విసరడము. చాలా మంది ఏం చేస్తారయ్యా అంటే ఆ యొక్క శత్రువు మీద రాయి విసుర్రా అంటే సేవకుని మీద రాయి విసురుతాడు. దేవుని యొక్క ప్రజలకు అడ్డుగా వచ్చే వాని మీద రాయి విసుర్రా అంటే ఏం చేస్తుంటారంట? సేవకుని మీద, పరిచర్య మీద, సంఘాల మీద రాళ్ళు విసురుతూ ఉంటున్నారు. కానీ ఇక్కడ ఏమని అంటున్నాడంటే సేవకుని మీద రాయి విసరడం, సంఘ పెద్దల మీద రాయి విసరడము, దేవుని పిల్లల మీద రాయి విసరడము, సంఘము మీద రాయి విసరడము, పరిచర్య మీద రాయి విసరడము. ఎవరంట? దేవుని యొక్క వెరిగిన వారే ఈ పనులు చేస్తున్నారు. దేవుని యొక్క వ్యతిరేకంగా వచ్చిన వారి మీద రాళ్ళు విసరాలి. ఆ యొక్క గొల్యాతు మీద దావీదు రాయి విసిరాడు. ఈరోజు మన యొక్క బిడ్డలు ఏం చేస్తున్నారయ్యా అంటే సేవకుని మీద రాయి విసరడము, సంఘ పెద్దల మీద రాయి విసరడము, దేవుని పిల్లల మీద రాయి విసరడము, సంఘము మీద రాళ్ళు విసరడము, పరిచర్య మీద రాయి విసరడము. ఎవరో కాదండి, మనలోనే మనోళ్ళే రాళ్ళు విసురుకుంటూ ఉన్నారు. ఎలాగో ముందుకు సాగుతాం, ఎలాగో ముందుకు వెళ్తాం. రాయి వేగముగా వేయుట ఆ రాయి దేవుడే. ఏంటిదంట? రాయి వేగముగా వేయడము, ఆ రాయి ఎవరయ్యా అంటే దేవుడే. దావీదు పట్ల ఆ రాయిలో దావీదు పట్ల గొప్ప కార్యము చేసిన దేవుడండి. చూడండి, నాలుగవ పాయింట్ గా ఏమని అంటున్నాడు అనంటే అక్కడ ఆ 49లోనే చెప్పబడుతున్నాడు, ఆ రాయి
వాని నుదురు చొచ్చినందున
వాని నుదురు చొచ్చినందున
వాడు నేలను బోర్ల పడెను.
వాడేమైపోయాడంట? నేలన బోర్ల పడిపోయాడు. ఆ రాయి విసురుట ద్వారా బోర్ల పడిన శూరుడైన గొల్యాతు వాని నుదుటన చొచ్చింది, వాడు బోర్ల పడిపోయాడు. దేవుడు ఏం చేస్తున్నాడయ్యా అంటే, దేవుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు. ఏం చేయగలడంట? దేవుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు. ఎలాంటి వాడు సూర్యుడైనా కావచ్చు, ఎలాంటి బలము కలిగిన వాడైనా కావచ్చు, ఎలాంటి డబ్బున్న వాడైనా కావచ్చు, ఎలాంటి బలగమున్న వాడైనా కావచ్చు, ఎలాంటి పలుకుబడి ఉన్నవాడైనా కావచ్చు, దేవుడు తలుసుకుంటే ఏంటిదంట? ఆ బలమును, ఆ యొక్క బలగమును, ఆ యొక్క అనేకమైన వాటిని గాని ఏం చేయడంట? పడవేస్తాడు. గొలియాతును పడవేసిన, ఆ సూర్యుణ్ణి పడవేసిన దేవుడు తను తలుసుకుంటే ఏదైనా చేయగలడు. నిప్పుతో చెలగాటము. ఏంటిదంట? నిప్పుతో చెలగాటము. అగ్ని వంటి దేవుని ఆ యొక్క మాటలు ప్రపంచానికి, ఆ యొక్క అగ్ని వంటి మాటలు, అగ్ని వంటి దేవుని చెలగాటము మంచిది కాదండి. ఈ మాటలు ఎలాంటివి అంటే అగ్ని వంటివి. దేవునితో చెలగాటము, ఆ యొక్క ప్రపంచమంతా ఆ యొక్క దేవుని యొక్క మాటలతో చెలగాటం చేస్తే ఏం జరిగిద్దంటే, చూడండి, అమెరికా కాలిఫోర్నియాలో అగ్ని చేత ఆ యొక్క అనేకమైన గొప్ప గొప్ప ధనికులు, అనేకమైన ధనికులు ఇల్లు ఏమైపోయాయంటే అగ్ని చేత కాల్చబడ్డాయి. కోట్ల విలువైన ఆ యొక్క ఆస్తులు నష్టమైపోయాయి, బంగారాలు నష్టమైపోయాయి, ఇల్లులు కాలిపోయాయి. ఎట్లాంటి వాళ్ళంటే పెద్ద పెద్ద ధనికులు అక్కడ కట్టుకున్నారు. ఏమైపోయిందంట? దేవునితో సెలగాటం కాదండి. దేవునితో సెలగాటం అయితే నిప్పుతో సెలగాటమే. చూడండి, ఆ యొక్క కొన్నిసార్లు ఏం చూస్తూ ఉంటాం, మనము చూస్తూనే ఉంటాము. కానీ దేవుని యొక్క బిడ్డలతో సెలగాటం చేయవద్దు. ఈ యొక్క చిన్న ప్రసంగము ఏం చేస్తుందయ్యా అనంటే నీ జీవితానికి మేలుకరంగా ఉంటుంది. దేవుని యొక్క మేలుకరంగా, దీవెనకరంగా ఉంటుంది. ఎలాగుంటదయ్యా అనంటే దేవుని యొక్క మాటలతో, అంటే నిప్పుతో సెలగాటం పెట్టుకుంటే నీ జీవితము సరిపోదు. అందుకనే అక్కడ చెబుతూ ఉన్నాడు 5వ పాయింట్గా దేవుని యొక్క మాటలు తెలియజేయబడుతూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాము. చూడండి, అక్కడ అంటున్నాడు, ఏమని అంటున్నాడు అని అంటే 51వ వచనములో, వాడు బోర్ల పడగా దావీదు పరిగెత్తుకొని పోయి ఫిలిష్తీయుని మీద నిలిచుండి
వాడు బోర్ల పడగా దావీదు పరిగెత్తిపోయి ఫిలిష్తీయుని మీద నిలుచుండి వాని కత్తి వరదూసి
ఏం చేశాడంట? వాని కత్తి వారదూసి.
దానితో వాని చంపి వాని తలను తెగవేసెను.
హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు కలుగునుగాక.
ఆమేన్.
ఏమనంటున్నాడంటే అక్కడ చిన్న శూరుడు, బలాఢ్యుడు దేవుని ప్రజల మీద, దేవుని మీద ఆ యొక్క అనేక రీతులుగా మాట్లాడాడు, అనేక రీతులుగా సవాళ్ళు విసిరాడు, అనేక రీతులుగా మీలో ఎవరికైనా దమ్ముంటే, ఎవరికైనా ధైర్యం ఉంటే, ఎవడైనా నన్ను గెలుచుకొని పోండి అని చెప్పి అక్కడ వాడు ఎన్నో సవాళ్ళు విసురుతూ ఉన్నప్పుడు దేవుని ప్రజల మీద, దేవుని మీద అనేక ప్రశ్నలు సవాళ్ళు విరిచినప్పుడు సజీవులైన దేవుని పిల్లలను దూషిస్తుండగా సజీవుడైన దేవుడు గొల్యాతును చంపాడు. ఏం చేశాడంట? సజీవుడైన దేవుని పిల్లలను ఆ యొక్క దూషిస్తూ అనేక రీతులుగా మాట్లాడుతూ అనేక రీతులుగా ఆయన సవాలు విసిరినప్పుడు సజీవము కలిగిన దేవుడు ఏం చేశాడంట? గొల్యాతును చంపాడు. తన ప్రజలకు ఎవరు వెదురుగా వచ్చినా నిలబడలేరు. తన ప్రజలకు ఎవరు ఎదురుగా వచ్చి నిలబడలేరు. దేవుని పిల్లలకు ఆ యొక్క కార్యాలు ఎవరు అడ్డుగా వచ్చిన దేవుడు ఊరుకునే దేవుడు కాదు. దేవుని పరిచర్యకో, దేవుని యొక్క బిడ్డలకో, దేవుని యొక్క సంఘానికో, దేవుని యొక్క సమాజానికో అడ్డుగా వస్తే దేవుడు ఊరుకోడు. అలాంటి వ్యక్తులను ఏం చేస్తాడయ్యా అంటే లేకుండా చేస్తాడు. అలాంటి పేర్లు లేకుండా చేస్తాడు. నిన్ను ఎక్కడ బాధిస్తున్నారు? హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక. అందుకనే అక్కడ అంటాడు 6వ పాయింట్ గా మనం వచ్చినట్లయితే గొల్యాతు ఏమైపోయాడు అంటే గొల్యాతు చుట్టూ చూసి పారజూసి శత్రువులు ఏమైపోయారంటే దేవుడు శత్రువులను ఏదో ఒకనాడు తరిమి నీ దగ్గర నుండి నీ ఉన్న స్థలములో నుండి తోలివేయును. ఉన్న ప్రదేశములో లేకుండా ఆ యొక్క పారిపోతారు. వాడు ఒక త్రోవన వచ్చినను 7 త్రోవల పారిపోతారు. అప్పటి వరకు మనము కొంత ఆ యొక్క వెళ్ళి ఉండాలి. నిన్ను ఎక్కడ బాధిస్తూ ఉన్నారు? ఏం చేస్తున్నారంట? ఆ యొక్క గొల్యాతును చంపివేసినప్పుడు ఆ యొక్క సైన్యమంతా గాని ఏమైపోయిందంట? పారిపోయిందండి. ఎప్పుడైతే గొల్యాతు చంపివేయబడ్డాడో ఆ శత్రు సైన్యమంతా గాని ఏమైపోయిందంట? వెళ్ళిపోయింది. అందుకనే అంటాడు, నీ పైకి ఎవరైనా శత్రువులు ఒక్క ద్వారమును వస్తే వారు 7 ద్వారాలుగా పారిపోతారు అని చెప్పి చెప్పబడుతుంది మాటలు. దేవుని యొక్క సేవకునికే కావచ్చు, దేవుని యొక్క బిడ్డలకే కావచ్చు, ఎవరికైనా శత్రువు ఒక ద్వారాను వస్తే దేవుడు వారిని 7 ద్వారాలను తరిమి వేస్తాడు అని చెప్పి చెప్పబడుతూ ఉన్న మాటలండి. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు కలుగునుగాక. నీవు అనేకులను బాధించే వ్యక్తిగా ఉంటే, అనేకులను ఇబ్బంది పెట్టే వ్యక్తిగా ఉంటే, ఆస్తిలో బాధించిన వారు, ఆ యొక్క వ్యాపారంలో బాధించిన వారు, సంఘములో బాధించేవారు, సమాజంలో బాధించేవారు, ఆ యొక్క డ్యూటీలో బాధించేవారు, దేవుని పిల్లలను బాధించేవారు, దేవుని సేవకులను బాధించేవారు అనేకులు ఈ రోజు లేచి వచ్చినప్పుడు కానీ ఇటువంటి ఆ యొక్క గొల్యాతు యొక్క యుద్ధ శూరుణ్ణి దేవుడు ఎలాగైతే చంపించి వేశాడో, ఎలాగైతే కొట్టి వేశాడో, అలాగూ దేవుని బిడ్డల జోలికి వస్తే దేవుడు ఊరుకునే దేవుడు కాదండి. ప్రభు ఊరుకుంటే ప్రభు కాదు. ఆ వ్యక్తి ఊరుకోవచ్చు, దేవుడే చూసుకుంటాడులే అని చెప్పి ఆ యొక్క ఇబ్బందులు పడుతున్న వ్యక్తి, ఆ యొక్క బాధలు పడుతున్న వ్యక్తి, ఆ యొక్క సమస్యలలో కురుకుపోయిన వ్యక్తి ఊరుకు ఉండవచ్చేమో కానీ దేవుడు చూస్తూ ఊరుకుండే దేవుడు కాదు. దేవుని యొక్క పిల్లల పైన, ఆ యొక్క ఆఫీసులలోను, వ్యాపారాలలోను, సంఘాలలోను, డ్యూటీలలోను దేవుని పిల్లలను బాధించే వారిని, దేవుని సేవకులను బాధించే వారిని ప్రభువు చూస్తూ ఊరుకుండే దేవుడు కాదు. అటువంటి వారికి ఏం చేస్తానంటుండంట? విడుదలను ఇస్తాను, నేను వారిని నీ శత్రువులను నీ ముందు లేకుండా చేస్తాను అని చెప్తున్నాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి నీవు ఆరాధిస్తున్నావు, అటువంటి గొప్ప ప్రభువుని నీవు మహిమపరుస్తూ ఉన్నావు. ఇప్పటి వరకు నీవు ఎంతమందిని ఆ యొక్క ఎవరెవరిని ఇబ్బందులు చేస్తూ ఉన్నావు? అటువంటి వారిని దేవుడు పట్టుకుంటానంటున్నాడు. అటువంటి వారిని పట్టుకొని ఏం చేస్తాడంట? విజయాన్ని అనుగ్రహిస్తానంటున్నాడు. చూడండి, అక్కడ 52వ వచనములో 7వ పాయింట్ గా 52వ వచనములోనికి వెళ్తే,
అప్పుడు ఇజ్రాయేల్ వారును,
అప్పుడు ఇజ్రాయేలు వారును యూదా వారును లేచి జయము జయము అని అరుచుచు లోయ వరకును, ఆ ఆ ఆ ఆ
యూదా వారును లేచి జయము జయమని అని అరుచుచు లోయ వరకును, షరాయిము ఎక్రోను వరకును ఫిలిష్తీయులను తరమగా ఫిలిష్తీయులు హతులై షరాయిము ఎక్రోను మార్గమున గాతు ఎక్రోను అను పట్టణం వరకు కూలిరి.
హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభు చెబుతున్నాడు, నీ పట్ల విజయాన్ని అనుగ్రహిస్తానని. ఇశ్రాయేలు ప్రజలకు విజయాన్ని ఇచ్చిన దేవుడు ఆ లోయలో జయము జయము అని చెప్పి ఇశ్రాయేలీలు ఆ యొక్క ఆ గొల్యాతు హతమార్చబడినప్పుడు అందరూ ఏమైపోయారంట? లోపలికి వెళ్ళిపోయారండి. జయమని దేవుడు ఆయన ద్వారా జయము పొందిన ఇశ్రాయేలీలు. నేటి దినాలలో మన విజయము ఈ విధముగా ఉంటుంది. నేటి దినాలలో విజయము ఈ విధముగా ఉంటుంది. జయము జయమని చెప్తున్నాడు. అందుకని అంటున్నాడు అక్కడ, చావులో జయము, ఉద్యోగములో జయము, ఆ యొక్క అనేక రీతులుగా జయము అని చెప్తున్నాడు. క్రీడా రంగములో జయము, చెడ్డ మాటలు మీద ఆ యొక్క జయము కలుగుతూ ఉంది. నీ మీద ఎంతమంది అయితే చెడ్డ మాటలు చెప్తారో వాటి మీద జయాన్ని దేవుడు ఇస్తానంటున్నాడు. చెడ్డ కోరికలు మీ మీద ఎవరైతే చేస్తూ ఉన్నారో, అనేకమైన చెడ్డ తలంపులు వాటి మీద కానీ మీకు జయాన్ని ఇస్తానంటున్నాడు. చెడ్డ తలంపుల మీద మీకు జయాన్ని ఇస్తానని అంటున్నాడు. ఎలాగూ అనంటే చాలాసార్లు అనేక రీతులుగా బాధపడుతూ, అనేక రీతులుగా ఇబ్బందులు పడుతూ, నా జీవితంలో జయం లేదు బ్రదర్, నా బ్రతుకులో జయం లేదు బ్రదర్, నేను అనేక రకాలుగా కృంగిపోతున్నాను, అనేక రకాలుగా నాకు విజయం లేదు, అనేక రకాలుగా కుటుంబంలో విజయం లేదు, సమాజంలో విజయం లేదు, అనేక రకాలుగా విజయం లేదు అని నీవు దిగజారిపోతున్నావేమో. అన్ని విజయాలకు విజయశీలుడు యేసుక్రీస్తే. విజయశీలుడు ఎవరయ్యా అంటే యేసుక్రీస్తు మాత్రమే. నీ జీవితాన్ని ఒక జయకరమైన జీవితముగా చేయడానికి, ఒక విజయాన్ని సాధించే వ్యక్తిగా ఉండడానికి ఎప్పుడు అనంటే ప్రభువును యేసుక్రీస్తును నీలోనికి చేర్చుకున్నప్పుడు నీ జీవితం అంతగాని ఏమైపోయింది అంటే విజయమే. నీ బ్రతుకంతా విజయమే. నీవు ఏ పని పట్టుకున్నా విజయమే. నీవు ఎక్కడికి వెళ్ళినా పట్ల విజయమే కలిగింది. యేసు ప్రభుని నీలోనికి పిలుచుకొని నీవు వెళ్ళినప్పుడు యెహోవాయే యుద్ధం చేస్తాడు. యెహోవాయే అనేకమైన కార్యాలు జరిగిస్తాడు. ఈ దావీదు జీవితములో ప్రభు యుద్ధము చేసి ఆ యొక్క గొల్యాతును హతమార్చి గొల్యాతు పైన విజయము సాధించిన దావీదు, దావీదు వల్ల కాదండి, దేవుడు తనలో ఉండి విజయాన్ని ఇచ్చాడు. హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రములు కలుగునుగాక. నీ జీవితములో గాని విజయము రావాలి అంటే, నీ జీవితములో గాని అనేకమైన ఆ యొక్క గొప్ప కార్యాలు జరగాలంటే, ఇన్ని రోజులు నీ ఒక్కడిగా వెళ్ళి ఆ యొక్క విజయం కొరకు ఆ యొక్క ప్రయత్నములు చేసి ఓడిపోయావేమో గాని, యేసు ప్రభువుని నీ హృదయములోనికి చేర్చుకొని, యేసు ప్రభువుని నీ మనసులోనికి చేర్చుకొని, యేసు ప్రభువుని నీవు ధరించుకొని వెళ్తే నీ పట్ల అనేకమైన విజయాలు జరుగుతాయండి.
ఆమేన్.
ఎంతమంది మన చుట్టూ చుట్టుకొని ఉన్నప్పటికి కానీ ఆ యొక్క యేసు ప్రభువు ఏం చేస్తాడంటే నీకు విజయాన్ని ఇస్తాడు. అటువంటి గొప్ప దేవుడండి, అటువంటి ఆ యొక్క గొప్ప ప్రణాళిక కలిగిన దేవుడండి. ఈ యొక్క యుద్ధ సూర్యుడు ఫిలిష్తీయుని హతము చేసిన దేవుడు నీ జీవితంలో గాని గొప్ప కార్యాలు దేవుడు చేస్తానంటున్నాడు, గొప్ప అద్భుతాలు చేస్తానంటున్నాడు, ఆశ్చర్య కార్యాలు చేస్తానంటున్నాడు. నీవు ప్రభువుకు సమయం ఇవ్వు. యేసు ప్రభువుని నీ సొంత ఆ యొక్క హృదయంలోనికి అంగీకరించి, ప్రభువా నేను ఇన్ని రోజులు ఓడిపోయానయ్యా, ఈరోజు నీవు నాలోనికి వచ్చి నా జీవితం పైన విజయాన్ని ఇవ్వు ప్రభువా, నా కుటుంబం పైన విజయాన్ని అయ్యా, నా పిల్లల పైన, నా యొక్క ప్రతి పరిస్థితి పైన విజయాన్ని ఇవ్వు ప్రభు అంటే తప్పకుండా విజయశీలుడైనా విజయాన్ని ఇచ్చే దేవుడు, నీ యొక్క మొరను ఆలకించే దేవుడు. నీవు ప్రభు తట్టి చూస్తే ప్రభు నీ పట్ల గొప్ప కార్యములు జరిగిస్తాడండి. చాలా మందికి అది అర్థం కాక ప్రభుని పక్కకు పెట్టి, ప్రభు యొక్క ఆలోచనలు ప్రక్కకు పెట్టి ఓడిపోతూ ఉంటారు, సోలిపోతూ ఉంటారు. అందుకనే నీ జీవితాన్ని ప్రభుకి అంకితం చేయి. ప్రభు నీ పట్ల అనేకమైన విజయాలు, మేలులు అనుగ్రహించును గాక. God bless you. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.